Hi everyone, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని, చాలా బాగుండాలని ఆశిస్తూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా దొండకాయ ఫ్రై ఇలా చేశారా? ఈ దొండకాయ ఫ్రై 2 డేస్ నిల్వ ఉంటుందండి. ఇవాళ నైట్ చేసామంటే మనకి రేపు నైట్, ఎల్లుండి మార్నింగ్ దాకా పక్కాగా టేస్ట్లో ఎటువంటి మార్పు లేకుండా ఉంటుంది. లంచ్ బాక్స్ బెస్ట్ రెసిపీ అని చెప్తాను నేనైతే. మనకి మార్నింగ్ హడావుడిగా ఉంటుంది కదండి, ఆ హడావుడి ఏమీ లేకుండా చక్కగా నైట్ చేసి పెట్టుకున్నాం అంటే మార్నింగ్ లంచ్ బాక్స్ చకచకా కట్టేసేయచ్చు. ఇంకా రెసిపీ ఏంటంటారా, పల్లి కొబ్బరి కారంతో దొండకాయ ఫ్రై, సూపర్ యమ్మీ టేస్టీ, అలాగే చకచకా అయిపోతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే 1 కేజీ వరకు దొండకాయలు శుభ్రంగా కడుక్కొని చక్కగా నిలువుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఈ పల్లి కొబ్బరి కారానికి మనకి కావలసిన పదార్థాలు, 1 కప్పు వరకు పల్లీలు తీసుకుంటే పావు భాగం కొబ్బరి, ఎండు కొబ్బరి పొడి తీసుకున్నాను. మీ దగ్గర ఉంటే ఎండు కొబ్బరి ముక్కలుగా తరుక్కొని పావు భాగం కొలతతో తీసుకోండి. ఇంకా ఎండుమిర్చి, ఉప్పు, ఒక చిన్నుల్లిపాయ కూడా, ఈ 4 ఐటమ్స్ కలిపి మనం 5 ఐటమ్స్ అండి, ఇవి కలిపి మనం పొడి కొట్టుకోవాలి. అలాగే ఈ దొండకాయలు వేపటానికి సాల్ట్, పసుపు, ఇంతే సింపుల్ ఇంగ్రీడియంట్స్, కానీ చాలా టేస్టీగా ఉంటుంది, ప్రిజర్వబుల్ కూడా. ఈ పొడి అయితే ఫస్ట్ ప్రిపేర్ చేద్దాం. మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి పల్లీలు యాడ్ చేయండి ఫస్ట్. తర్వాత ఇవి వేపుకున్నవండి, డ్రై రోస్ట్ చేసుకున్నాను. ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, ఇవి కొంచెం కారంగా ఉన్నాయని నేను 4 తీసుకున్నాను, 5. అలాగే క్రిస్టల్ సాల్ట్, ఇంకా చిన్నులపాయ రెమ్మలు ఒక పాయ మొత్తం ఒలిసి వేసుకున్నాను. దీనిలోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి నేను. మనం డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, పసుపు యాడ్ చేసుకోవడం కుదరదు, అందుకని దీనిలో యాడ్ చేశాను. అలాగే కొంచెం జీలకర్ర యాడ్ చేశాను, ఎందుకంటే డైజెషన్కి చాలా మంచిది కదా. ఇంకా దీనిలో కరివేపాకు కూడా యాడ్ చేశానండి నేను. మనకు కరివేపాకు వేస్తే ఏరు పెడతారు కదా పిల్లలు, ఇట్లా పౌడర్లో వేసేస్తే తింటారని చెప్పని ఇలా యాడ్ చేశాను. చూడండి, ఇలాగ వస్తుంది మనకి పొడి, ముద్దలాగే వస్తుంది. వేరుశెనగ గుళ్ళు వేసాం కాబట్టి మీరు డ్రైగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయొద్దు, గ్యారంటీ ఇలాగే వస్తుందండి. ఇంకా నేను కరివేపాకు కూడా వేసా కాబట్టి ఇంకా ముద్దగా వచ్చింది. ఇప్పుడైతే బాండీలో ఆయిల్ హీట్ పెట్టుకున్నాను. ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా దొండకాయలు, అవి వేయండి. ఒకేసారి వేసేసుకోవచ్చు.
ఇవైతే మంచి గోల్డెన్ కలర్ అంటారు కదా, ఆ కలర్కి వచ్చే వరకు మనం వేపుకోవాలి. టైం పట్టిద్దండి. నేనైతే ఒకసారి మిక్స్ చేశాను. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ వేపుకోండి మీరు కూడా, ఎందుకంటే మనకి ఒకవైపు వేగుతాయి, లేకపోతే ఇంకోవైపు వేగవు. ఫ్రై అయినాక చూపిస్తాను. దొండకాయ అనేది మనకి బ్లడ్ పర్సెంట్ని ఇంప్రూవ్ చేసిద్దని మీకు ఎంతమందికి తెలుసు? అందుకనే ఆపరేషన్ చేసినప్పుడు మనకి ఏదైనా అంటే సర్జరీస్ జరుగుతాయి కదండి, డెలివరీస్ సిజేరియన్ అయినా కానీ నార్మల్ అయినా కానీ దొండకాయ ఫ్రై ఎందుకు పెడతారంటే బ్లడ్ ఇంప్రూవ్ అవుతుందండి. చాలామందికి ఆ విషయం తెలీదు. మీకు ఒకవేళ తెలిస్తే కామెంట్ చేసేసేయండి. ఏదైనా సరే పత్యం కూరగా ఈ దొండకాయని ఎందుకు పెడతారంటే ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకైనా బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, డైజెషన్ బాగుంటుంది. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా నాకు గుర్తొచ్చినప్పుడల్లా నేను చెప్తూ ఉంటానండి. మధ్య మధ్యలో వీడియో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ఇవి ఫ్రై అయినాక నేను చూపిస్తాను మీకు. చూడండి, ఇవి లైట్గా కలర్ చేంజ్ అయినాయి. ఇవి ఇంకా ఫ్రై అవ్వాలి, కానీ మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ మెత్తగా కూడా ఉండకూడదు. నిలవ ఉండాలి కాబట్టి మీడియంగా ఉంటే నిలవ ఉంటుంది. కొంచెం మీడియం కన్నా ఎక్కువగా అయినా ఓకే, కానీ గట్టిగా వేపుకోకండి, మళ్ళీ తినటానికి ఇబ్బందిగా అనిపిస్తుంది. పూర్తిగా వేగినాక మీకు చూపిస్తాను. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు వేపుకోండి. మరి నల్లగా వేపుకుంటే మాత్రం బాగుండవు. ఇంకా నేను పక్కనే ఒక పాన్లో పోపు కోసం ఆయిల్ హీట్ పెట్టుకున్నాను. పోపు కోసం ఆయిల్ హీట్ పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చనిపప్పు వేసాను. కొంచెం కరివేపాకు వేస్తున్నాను. కొన్ని వేరుశెనగ గుళ్ళు కూడా వేసానండి, లైట్గా అక్కడక్కడ తగులుతూ బాగుంటాయని. క్యాషీస్ కాదండి, వేరుశెనగ గుళ్ళు కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. నేను ఆల్రెడీ కారం వేశాను కదా, అలాగే దాంట్లో కొంచెం పసుపు వేశాను. మీరు దాంట్లో యాడ్ చేయకపోతే ఇలాగా పోపులో వేసుకోవచ్చు పసుపు అను కారం. చాలా ఈజీ అండి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దొండకాయలు ఒక్కటే కట్ చేసుకోవడమే మనకి లేటు. ఆఫ్టర్నూన్ ఖాళీగా ఉన్నప్పుడు కట్ చేసుకుంటే ఈవినింగ్ చేసామంటే పిల్లలకి చక్కగా మార్నింగ్ మార్నింగ్ లంచ్ బాక్స్ హడావుడు లేకుండా కట్టేసేయచ్చు మనం. ఇప్పుడు దొండకాయలు ఫ్రై చేసుకున్నవి దీంట్లో వేసుకుందాం.
ఇలా దొండకాయలు యాడ్ చేసుకున్నాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పౌడరు, అది కూడా యాడ్ చేసేసేయండి. మీకు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోండి. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ ఉంటుంది పొడి వారం వరకు. మనం తయారు చేసుకున్నాం కదా అని చెప్పని మొత్తం యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, చూసుకొని యాడ్ చేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ పొడి అనేది ఈ దొండకాయకి లైట్గా పట్టే వరకు ఒక 5 నిమిషాలు ఇలా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. కలుపుకోవడానికి చాలా బాగుంటుంది అన్నంలోకి ఈ కర్రీ, చక్కగా కలుస్తుంది మీకు. సాల్ట్ కారం ఈ స్టేజ్లో కూడా మీరు వేసుకోవచ్చు. అంతేనండి, ఇంటిల్లి పాది ఎంతో ఇష్టంగా తినే దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. పల్లి కొబ్బరి కారంతో డిష్ అవుట్ చేసేసుకుందాం. అంతేనండి, కమ్మ కమ్మని దొండకాయ పల్లి కొబ్బరి కారం మనకి రెడీ అయిపోయింది ఫ్రై అనేది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఈ పల్లి కొబ్బరి కారంతో దొండకాయ ఫ్రై ఎంత కమ్మగా వస్తుందో నాకు డెఫినెట్గా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. Thank you for watching. Bye bye.